Hi, hello, good morning. ఈరోజు మీకోసం ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. సగ్గుబియ్యంతో ఉప్మా అండి. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసము నేను కొన్ని ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ దానిలో యాడ్ చేసి కొంచెం కొత్తగా చేశాను. నిజంగా చాలా టేస్టీగా వచ్చింది. మొన్న సాటర్డే ఏం టిఫిన్ చేసుకోవాలో అర్థం కాలేదు, ఇంట్లో సగ్గుబియ్యం ఉన్నాయి. సో దీంతో ఉప్మా చేద్దామని ఇంకా ట్రై చేశానండి. ఫస్ట్ అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను ఒకటిన్నర గ్లాసులు. ఆ ఒకటిన్నరకి ఈక్వల్గా ఒకటిన్నర గ్లాసులు వాటర్ వేసి నానబెట్టాను ఒక టూ త్రీ అవర్స్. ఎందుకంటే వాటర్ అనేది ఈక్వల్ ఉంటే మనకి ఎక్స్ట్రా వాటర్ ఉండదన్నమాట. ఆ తర్వాత పల్లీలు కొంచెం దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత మిక్సీలో ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర అది కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కడాయి పెట్టాను, మర్చిపోయానండి ఆలు కూడా వేసాను. సో దుంపలు కొంచెం ఉడకబెట్టి పక్కన పెట్టాను అనమాట. సో ఇప్పుడు కడాయి పెట్టుకొని దానిలో పల్లీలు, ఆవాలు, జీలకర్ర, తర్వాత మినపప్పు అన్నీ వేసి ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసాక వేగాక ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసేసాను. సో ఇదంతా చక్కగా ఫ్రై అవ్వాలి. చాలా బాగుందండి నిజంగా, ఎంత లైట్ వెయిట్గా ఉందో కడుపులో అయితే చెప్పలేను, మళ్ళీ చేసుకొని తినాలనిపించింది. సో ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇందులో నేనైతే ఉడకబెట్టిన దుంపలు వేసాను. ఆలు కొంచెం ఎక్కువైంది అనిపించింది, నేనైతే కర్రీ పక్కకి తీసి కొంచెం పెట్టేశాను అనమాట. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఆలు నచ్చకపోతే కొంచెం తక్కువ వేసుకోండి. సో దుంపలు అంతా ఫ్రై అయిపోయాక ఈ పౌడర్ ఏదైతే ఉందో పల్లీలది అది వేసాను. తర్వాత పసుపు, కారం అయితే ఏం అవసరం లేదు ఇందులో, పసుపు వేసాను, సాల్ట్ వేసాను. చక్కగా మిక్స్ అయిపోయినాక ఇప్పుడు ఏవైతే నానబెట్టిన ఇవి ఉన్నాయి కదా సగ్గుబియ్యము వేసేసేయాలి. వేసి సిమ్లో పెట్టి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగుంది కదా, నిజంగా బాగుందండి. ఎంత టేస్ట్గా సగ్గుబియ్యంతో ఉంటుందని నాకు అస్సలు తెలియదు. ఇప్పుడు అయిపోయింది. దీన్ని నేను కొత్తిమీర పైనుంచి జల్లి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి పెట్టానమాట. తర్వాత చూసారా ఎంత బాగుందో. సో సగ్గుబియ్యం నేను ఎప్పుడు తినను, సేమియా పాయసం అంటే తెలుసు కానీ ఇలా అయితే ఎప్పుడు చేసుకోలేదు, ఫస్ట్ టైం చేశాను. అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఆ తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కూడా కట్ చేసుకొని వాటితో పాటు ఇది కూడా తిని ఇంకా మా సాటర్డే బ్రేక్ఫాస్ట్ అలా కంప్లీట్ అయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఒక్కసారి అయితే ట్రై చేసుకోండి, తెలియని వాళ్ళకి అంటున్నాను. చాలా బాగుంది. Thank you so much. Bye all.